అందరికీ నమస్కారం అండి. Good afternoon. Devaki Nandan Vasudeva. ముందు సాయి మాధవ్ గారికి చెప్పాలి, సార్ మీరు నాకు రుణపడి ఉండం కదా సార్, నేను మీకు రుణపడి ఉండాలి. నాకు కృష్ణం వందే జగద్గురుంతో నిజంగా కృష్ణతత్వం అనేది ఏంటి అని నేర్పించింది కేవలం ఆయన లైన్స్ వల్లే. ఆయన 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 కలిసినప్పుడల్లా నాకు ఒకే లైన్ గుర్తుంటుంది, ఏంటంటే దేవుడు అంటే సాయం అనే ఒక్క పదం నా జీవితాన్ని మార్చేసిందండి. అండ్ నాకు ఇందాకేదో సందీప్ ఏదో ఊరికే అంటూ ఉన్నాడు, కానీ ఆ రోజు నుంచి నా వైపు ఏ సాయం చేయగలనా చేస్తూ ఉంటాను. So that's all that I can do. So sir, thank you sir for that. And ఈ సినిమా కృష్ణుడు కంసుడు నుంచి ఇన్స్పైర్ అయ్యి రాసినట్టు సోషల్ సినిమా అని తెలుస్తుంది. So Prashanth Varma obviously is an amazing director and ఒక మోడర్న్ జనరేషన్కి మిథాలజీ స్టోరీస్ చెప్పడంలో మాస్టర్. అండ్ ఇప్పుడు ఒకటి కాదు, చాలా చాలా సినిమాలు తీస్తూ తీస్తూ ఉన్నారు. So I'm very happy that this is a story that he's written and has Sai Madhav garu to back it in that way. And ఈ సినిమా ప్రొడ్యూసర్స్ ఒక ఆయన ఒక ఆయన కృష్ణుడు, ఒక ఆయన అర్జునుడు. సో ఖచ్చితంగా ఆ, వాళ్ళిద్దరు కాంబినేషన్లో there will be something special that this film has to offer. The actress Manasa గారు, చాలా రోజుల తర్వాత ఒక తెలుగు అమ్మాయిని చూసి ఇలా తెలుగులో అంత ఆనందంగా మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది నాకు. So all the best for you. Ashok, the reason I'm here, Ashok మామయ్యతో నేను మహేష్ గారితో ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఫ్రెండు, అండ్ వాళ్ళ ఫాదర్ జయదేవ్ గారికి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫ్రెండు. సో వీళ్ళిద్దరి మధ్యన I think Mahesh గారి discipline and sincerity and your father's vision and exposure, ఈ రెండు ఉంటే life will just be awesome. So wishing you man all the very best. And డెఫినెట్గా హీరో నుంచి there's a lot of growth in the trailer that I'm seeing. And twenty second November ఈ సినిమా థియేటర్లో వస్తుంది. So it's all yours. All the best to the entire team. Enjoy the film. Thank you.
Thank you so much.
Sundeep Kishan, మా పెద్ద దిక్కు గురించి ఏదైనా మాట్లాడాలా లేదా అక్కర్లేదు సార్?